గార్లిక్ వాడుతున్నాం, వెల్లుల్లి. వెల్లుల్లి మనం వాడినా అది పనికి రాకుండా తయారవుతుంది. ఎలా తయారవుతుందో చెప్తా. ఇప్పుడు యూజువల్గా మనం వెల్లుల్లి దాని బెనిఫిట్స్ గురించి మనం ఇంతకుముందు చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. అంటే యాంటీ క్యాన్సర్గా కూడా పనిచేస్తుంది అది. మన బాడీలో బ్లడ్ థిన్నర్, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ బదులు ఈ వెల్లుల్లి వాడుకోవడం వల్ల సేమ్ బెనిఫిట్ వస్తుంది. అలాగే బ్లడ్ వెజల్స్లో ఎక్కడ బ్లాకేజెస్ రాకుండా చూస్తుంది. అపిటైజర్, యాంటీ ఆక్సిడెంట్, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, పెద్ద లిస్ట్ ఉంటుంది. ఓకే, ఈ వెల్లుల్లి మనం ఎక్కువ వాడాలి, వాడుకుంటూ ఉన్నాం. కానీ ఈ వెల్లుల్లి మనం తీసుకునేటప్పుడు ఎలా దాన్ని తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. యూజువల్గా చాలామంది ఏం చేస్తుంటారంటే వెల్లుల్లిని ఈ అన్నం ఉంటుంది కదా, అన్నం చేసేసిన తర్వాత అన్నం మీద పెట్టుకొని తీసుకోవడం ఉంటుంది కొంతవరకు. ఇంకొంతమంది ఫ్రై చేస్తారు దాన్ని, వెల్లుల్లి ఫ్రై చేస్తారు. ఈ పోపుల్లో దేంటైనా పెట్టుకునేటప్పుడు దాన్ని ఫ్రై చేస్తారు. ఇంకొంతమంది మైక్రోవేవ్ ఓవెన్లో కూడా పెడతారు. ఇలా చేస్తూ ఉంటాం మనం. హీట్కి ఎక్స్పోజర్ అనేది జరుగుతూ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్నటువంటి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ జీరో వెళ్ళిపోతున్నాయి, డ్యామేజ్ అయిపోతుంది. దాంట్లో ఉన్నటువంటి ఈ అలిసిన్ అని చెప్పి ఉంటుంది ఒక alkaloid, that is as equivalent as penicillin అని చెప్తాం. పెన్సిలిన్ లాగా పనిచేస్తుంది, అన్ని ఇన్ఫెక్షన్స్కి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది అది. ఈ బాయిలింగు ప్లస్ ఈ ఫ్రైయింగు ఇవి చేయడం వల్ల ఆ అలిసిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. 1 మినిట్ మీరు మైక్రోవేవ్ ఓవెన్లో పెడితే చాలు, అది జీరో. మీరు ఈ ఫ్రై చేసేటప్పుడు డ్రై ఫ్రై, అది అంటే ఫస్ట్ స్టార్టింగ్లో దానిలో ఉంచుతారు, తర్వాత దాంట్లో ఏదైనా యాడ్ చేసేసి దాన్ని అలాగే ఫ్రై చేస్తే more than 12 to 15 minutes మీరు కానీ ఫ్రై చేస్తే జీరోకి వెళ్ళిపోతుంది, ఏమీ ఉండదు. దాన్ని తీసుకుని ప్రయోజనం లేదు, ఏదో మనం తీసుకున్నాం అని చెప్పి ఫీల్ అవ్వడం తప్ప దాంట్లో ఎటువంటి బెనిఫిట్స్ లేవు. మొత్తం ఒక మెడిసినల్ ప్లాంట్ని మనం తీసుకొని ఎందుకు పనికి రాకుండా చేస్తున్నాం మనం, దానివల్ల యూజ్ లేదని అర్థమవుతుంది. సో అందుకని దీన్ని కన్జ్యూమ్ చేసేటువంటి మెథడ్స్ ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో చెప్పున్నాం. ఎప్పుడు కూడా వెల్లుల్లిని పచ్చిదే తినాలి.
పచ్చిది తీసుకొని అది కాస్త ఇప్పుడు కట్ చేశారనుకోండి, కట్ చేసి నోట్లో వేసుకొని మన లాలాజలంలో కలిసి కొంచెం ఆ ఘాటు అంటాం చూసారా, ఆ ఘాటు తగలాలి దానికి. ఘాటు తగిలితేనే పిట్యూటరీ గ్లాండ్ స్టిమ్యులేట్ అవుతుంది. మొత్తం ఉన్నటువంటి గ్లాసోఫారెంజియల్ నర్వ్ ఇవన్నీ కూడా ఈఎన్టీకి సంబంధించినటువంటి నర్వ్స్ అన్నీ కూడా స్టిమ్యులేట్ అవుతాయి. ట్రైజెమినల్ నర్వ్ మ్యాక్సిమం రియాక్ట్ అవుతుంది దాంతో. అప్పుడు దానివల్ల బెనిఫిట్ ఉంటుంది ఎప్పుడు కూడా. అలా కాకుండా దాన్ని ఏదో ఉడికిచ్చేసి మామూలుగా తిన్నట్టు తింటే దానివల్ల యూజ్ ఏం లేదు. అలా వెళ్ళి అది లోపలికి వెళ్ళినప్పుడే దాంట్లో ఉండేటువంటి యాంటీబయాటిక్ యాక్టివిటీస్ బాగా పనిచేస్తాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి ఒక రీసెర్చ్ ప్రకారం ఏంటంటే దీన్ని వెల్లుల్లిని ఎప్పుడు కట్ చేయాలి లేకపోతే దంచాలి, ఏదో నలగొట్టాలి. నలగొట్టి ఇమ్మీడియట్గా దాన్ని వాడకూడదు. ఒక 10 నిమిషాలు వెయిట్ చేయాలి. ఒక 10 minutes అలా పెట్టండి బయట ఓపెన్గా. దానివల్ల దాంట్లో ఉండేటువంటి అలిసిన్ ఎలైల్స్ ఏదైతే ఉన్నాయో అవి మెల్లగా సెల్లో నుంచి బయటకు వచ్చి కొంచెం ఆక్సిజనేషన్ అయ్యి ఆక్సిఫికేషన్ జరుగుతుంది. అప్పుడు దాంట్లో ఉండేటువంటి ఆల్కలాయిడ్ ఏదైతే ఉందో అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీగా ఉంటుంది. దాని తర్వాత మనం ఆహారంలో వేసుకోవడం కానీ తీసుకోవడం కానీ చేస్తే అది 100% పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని చెప్పి రీసెంట్గా టెస్ట్ చేశారు. ఈ ర్యాట్స్ మీద చేశారు. డిఎంబిఏ అని చెప్పి ఈ దాంట్లో క్యాన్సర్ని క్రియేట్ చేసేటువంటి ఆర్గానిజం ఉంటుంది. ఆ డిఎంబిఏ మీద టెస్ట్ చేస్తే ఈ గార్లిక్ ఇచ్చినటువంటి వాటికేమో అసలు డిఎంబిఏ అనేది పడిపోయింది. ఆల్రెడీ సెలెక్ట్ చేసినటువంటి ర్యాట్స్ని తీసుకుని ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వాటికి ఇస్తే కంటిన్యూస్గా ఒక 8 days ఇస్తే దాంట్లో ఉన్నటువంటి డిఎంబిఏ లెవెల్స్ పడిపోయాయి, 0 అంటే 50% వరకు వెళ్ళిపోయాయి. అంత ఎఫెక్టివ్. సరే మనకే ఎక్కువ కావాల్సి ఉంటుంది, అది వేరే విషయం. సో అందుకని మనము దీన్ని వాడేటప్పుడు ఎప్పుడైనా సరే చోప్ చేయాలి, లేకపోతే దంచి దాన్ని వెయిట్ చేసి దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. మరి దాన్ని తీసుకునేటప్పుడు ఎప్పుడైనా కొంచెం కొంతమంది కడుపులో అసిడిటీ లాగా ఉంటుంది, గ్యాస్ ఫామ్ కావడం, మంట ఉండడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ఒకటేసారి ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే అది మెడిసిన్. అదేమి మామూలుగా మనం తీసుకునే ఈ పప్పులు ఉప్పులు లెక్క పనిచేసేది కాదు అది. That is a medicine. Medicine ఎంత డోసులో తీసుకోవాలో అంతే తీసుకోవాలి ఎప్పుడైనా సరే. అందుకని ఎట్ ఏ టైం మనం తీసుకునేటప్పుడు 2 రెబ్బల కన్నా ఎక్కువ తీసుకోవద్దు, అంతకన్నా ఎక్కువ వద్దు. ఎందుకంటే లోపల మళ్ళీ అసిడిటీ క్రియేట్ చేస్తూ ఉంటుంది. దాంట్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇప్పుడు మనం అఖండ వెల్లుల్లి అని చెప్పి యూజువల్గా సజెస్ట్ చేస్తూ ఉంటాం. చిన్నది ఒకటే వస్తుంది. మామూలుగా వెల్లుల్లి అంటే లోపల రెబ్బలు ఉంటాయి కదా, అఖండ వెల్లుల్లి అంటే ఒకటే వస్తుంది, మొత్తం ఉల్లిపాయలాగా వస్తుంది అనమాట. దాన్ని వాడుకోవడం వల్ల ఇంకా ఎక్కువ, ఎందుకంటే అది కొంచెం ఘాటు తక్కువ ఉంటుంది, తొందరగా అబ్జర్వ్ అవుతుంది, దాని ఎఫెక్ట్స్ సేమ్ ఉంటాయి దాంట్లో, దీంట్లో అలిసిన్ కాంటెంట్ అనేది ఈక్వల్గా ఉంటుంది.
తొందరగా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎటువంటి డైజెస్టివ్ ఇరిటేషన్ లేకుండా అది లోపలికి అబ్జర్వ్ అయిపోతూ ఉంటుంది. డ్రై కూడా దొరుకుతుంటాయి, వేసుకుని ట్యాబ్లెట్ లెక్క కూడా మింగేయచ్చు. కానీ నమిలి తింటేనే మీకు బెనిఫిట్ ఉంటుంది ఎప్పుడైనా సరే. కాబట్టి ఈ అలిసిన్ గార్లిక్ వాడేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి ఖచ్చితంగా. తొందరపడి దాన్ని హడావిడిగా చేయకుండా ముందే ప్రిపేర్ చేసుకొని కనీసం 10 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాతే వాడడం వల్ల మనకు బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వాడేది ఎలాగో వాడుతున్నాం, ప్రాపర్గా వాడితే దాని బెనిఫిట్ తీసుకోవడం అనేది మంచిది. అలిసిన్ వల్ల మనం ఈ గార్లిక్ తీసుకుంటే మెయిన్ డ్రాబ్యాక్ ఏమొస్తుందంటే అది తీసేసుకున్న తర్వాత మౌత్ స్మెల్ వస్తుంటుంది, వాసన, హెలిటోసిస్ అంటాం. అదొక విధమైనటువంటి వాసన. హెలిటోసిస్ అనేది యాక్చువల్ డిసీజ్, కానీ ఈ వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసనని భరించలేక చాలామంది దీన్ని తీసుకోరు. ఆ వాసన నుంచి ఎలా ఏం చేయాలి ఈ ప్రాబ్లం అనేది దీని నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. Keep watching. మరోసారి ఆ వీడియోతో కలుసుకుందాం. నమస్తే.